వరకు ఒక్కరు ఉండకపోవడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. సో ఈ విషయాన్ని మరి స్పెషల్ చీఫ్ సెక్రటరీ హెల్త్ మరి మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. మా ఉద్దేశం ఒకటే, మేము డాక్టర్లు కానీ స్టాఫ్ నర్సులు కానీ లేదా పారామెడికల్ కానీ ఇబ్బంది పెట్టాలని కాదు. ఏ ప్రజల కోసమైతే మనం నియమించబడ్డామో ఆ ప్రజల కోసం సర్వీస్ చేయాలన్నటువంటి ఆలోచనతో మాత్రమే మేము వాళ్ళని మేము కాస్త ఒత్తిడి చేయాల్సి వస్తుంది. వాళ్ళు అన్యథా భావించాల్సిన అవసరం లేదు. గుంటూరుకు చాలా దగ్గర 15 నిమిషాల ప్రయాణం ఉండేటటువంటి ఈపీఎస్సిలో ఇంతమంది సిబ్బందిని పెట్టినా, అదేవిధంగా ఇంకా 30 పడకల ఆసుపత్రిని దీనికి అప్గ్రేడేషన్ చేసిన ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే రోజుకు 70 మంది ఓపీ కన్నా ఎక్కువ రావడం లేదు. మరి ఒక కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో ఉన్నప్పుడు ఏ 500 600 అంటే ఓపీ పెరగాలని మా ఉద్దేశం కాదు. ప్రజలకు ఆసుపత్రుల పట్ల ఒక విశ్వాసం ఉండాలి, ప్రభుత్వం యొక్క ఆసుపత్రి పట్ల విశ్వాసం ఉండాలి అన్నటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఇక్కడ పనిచేసేటటువంటి సిబ్బంది త్రికరణ శుద్ధిగా పనిచేయాలి, అందుబాటులో ఉండాలి. కాబట్టి డాక్టర్లు ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నేను కోరుతున్నా, మీరు 7 మంది ఉన్నప్పుడు పొద్దునంతా 5 మంది ఉంటామని చెప్పడం తప్పు. ఇక్కడ సాయంకాలం కూడా 2 డాక్టర్లు ఉండాల్సిందే, ఎందుకంటే ఒక కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్. అలా కాకుండా మీరు ఎక్కడో ఉంటారు, ఒక స్టాఫ్ నర్సే డ్యూటీ చేస్తారంటే అది వీలయ్యే పరిస్థితి కాదు, సాధ్యమయ్యేటటువంటి పరిస్థితి కూడా ప్రజలు ఇబ్బంది పడతారు.
సార్, కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలల్లో.
నిద్ర లేచిన తర్వాత కూడా ఇంకా ఆవలిస్తారు. అట్లా 5 సంవత్సరాలు వాళ్ళని బాగా వాళ్ళని విచ్చలవిడిగా వదిలేయడం జరిగింది. 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో వైఫల్యమే ఇంకా మాకు 5-6 నెలలుగా శాఖల మీద శాఖలు ఉన్నాయి. ఇటు అగ్రికల్చర్లో ప్రోడక్ట్స్ విషయంలో కానీ, రైతులకు సంబంధించిన విషయాల్లో కానీ ఇంకా సెటరేట్ కావాలి. సో మరి ఇప్పటికి 2 సార్లు రావడం జరిగింది. నా ఉద్దేశంలో ఇక ఖచ్చితంగా ఇక మా మార్క్ పాలన స్టార్ట్ అవుతుంది, వీళ్ళందరూ కూడా సెట్ అవుతారు.